మే 23 వైశాఖ పౌర్ణమి. ఇంట్లో ఇలా కనుక పూజ చేసినట్లయితే 10 తరాల ఐశ్వర్యం లభిస్తుందండి. వైశాఖ మాసంలో శుక్లపక్షం రోజున వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అంటారు. ఈ రోజున చేసేటువంటి పూజలు ఒక ఎత్తు అయితే, వైశాఖ మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ రోజున చేసేటువంటి పూజలు మరొక ఎత్తు అండి. ఈ వైశాఖ మాసంలో చే పూజల కంటే కూడా పౌర్ణమి రోజు చేసేది మరింత విశేషం. ఈ సంవత్సరం వైశాఖ పౌర్ణమి ఎప్పుడొచ్చింది, పౌర్ణమి రోజు ఎలా పూజ చేస్తే మంచిది, ఏ పరిహారాలు పాటించాలి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ల ప్రకారం మనకి మే 23వ తేదీ వైశాఖ పౌర్ణమి వచ్చిందండి. ఈ సమయంలో చేసేటువంటి పూజకు చాలా విశేషమైన ఫలితం ఉంటుంది, శక్తి ఉంటుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవి పూజించే సాంప్రదాయం అనేది మనకి ఉందండి. వైశాఖ పురాణం నాడు గ్రహాల అనుకూల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. దీనివల్ల ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు ప్రయోజనాలు అనేవి మీరు పొందుతారండి. ఈ పౌర్ణమి నాడు శివయోగం, సర్వార్థ సిద్ధయోగం ఉంటుంది. అలాగే గురు శుక్రుల కలయిక వల్ల గజలక్ష్మీ రాజయోగం ఏర్పడుతోంది. గజలక్ష్మీ రాజయోగంలో చేసే పూజల వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుందండి. ఈ రోజు శ్రీ మహావిష్ణువును మనస్ఫూర్తిగా పూజించే భక్తులకు శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం లభిస్తుంది. భవిష్య పురాణాల ప్రకారం ఈ వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించారు కాబట్టి అన్ని పౌర్ణముల కంటే కూడా ఈ వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైంది. మే 23వ తేదీ అనగా గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిట కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తయిన తర్వాత సత్యనారాయణ స్వామి వారి వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. పౌర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు అక్షింతలు చేతిలో తీసుకుని మనస్ఫూర్తిగా దేవునికి మీ కోరిక చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేస్తే అక్షింతలు మీ తలపైన వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాలన్నింటి నుండి మీరు విముక్తి పొందగలుగుతారు అని చెప్పవచ్చు. మీకున్నటువంటి ఆటంకాలన్నీ కూడా, పనుల్లో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే ఈరోజు పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవునికి బెల్లం ముక్కలు నివేదిస్తే చాలా మంచిది. చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలండి. ఏ ఇంట్లో అయితే ఈరోజు దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమై మోక్షం ప్రాప్తిస్తుంది అని చెప్పి పౌర్ణమి రోజున అని పండితులు చెబుతూ ఉన్నారండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆ రోజు లలితా సహస్రనామ పారాయణం చేస్తే చాలా మంచిదండి. అలాగే లలిత సహస్రనామ పారాయణంతో పాటు ఎంతటి ఘోర కష్టాలు సమస్యలు అయినా సరే త్రిపుర సుందరి అమ్మవారి దయ వలన సమస్యలన్నీ తీరిపోతాయండి. పౌర్ణమి రోజు లలిత సహస్రనామం ఒక్కసారి చదివితే చాలు, దీనివల్ల మీ దేహం చుట్టూ శ్రీచక్రాకారం ఏర్పడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయ తెచ్చుకుని కొబ్బరికాయ మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయని మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట సంపద పెరుగుతుంది. చాలామంది వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు వైశాఖ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో ఆవునేతితో దీపారాధన చెయ్యండి. ఈరోజు పుణ్య ఫలితం లక్కుతుంది అని చెప్పవచ్చు. వైశాఖ పౌర్ణమి రోజున పచ్చి పాలలో పంచదార, బియ్యము కలిపి రాత్రి 7 గంటలకు చంద్రునికి అర్ఘ్యం సమర్పించాలి. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం స్త్రం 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 సహ చంద్రాంసే నమః అనే మంత్రాన్ని జపించాలి. హిందూ పురాణాల ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున గంగానదిలో తాబేలు అవతారంలో శ్రీ విష్ణుమూర్తి నివసిస్తారని కాబట్టి ఈ పౌర్ణమి రోజున గంగా నీటిని తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. వైశాఖ పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ కూడా నది స్నానం చేసి కూర్మావతారంలో మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే వైశాఖ పురాణం రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోయి వినాశనం అయ్యే పాపాలన్నీ వినాశనం అయ్యి మీకు స్వర్గలోక ప్రాప్తి అనేది కలుగుతుందండి. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం ఆచరించి, నదిలో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిని కలుపుకొని స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానాన్ని ఆచరించాల్సి ఉంటుందండి. తర్వాత ఇంట్లో అంతా కూడా పసుపు నీటిని చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఏదైనా సరే చెడు శక్తి కనుక ఉన్నట్లయితే అది మొత్తం తొలగిపోయి దైవశక్తి ప్రాప్తిస్తుంది. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టు లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. కాబట్టి పౌర్ణమి రోజు సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి 7 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి నెలలోపు తీరిపోతాయండి. అప్పులన్నీ కూడా మీ ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసి కనకధార స్తోత్రాన్ని పఠించి చూడండి, అద్భుత ఫలితం కలుగుతుంది. పౌర్ణమి రోజు ఒక రూపాయి బిళ్ళకు పసుపు పూసి ఆ నాణ్య ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో ఉంచుకోండి. ఈ విధంగా చేయటం వల్ల కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే పనిలో ఏమన్నా ఆటంకాలుంటే అవన్నీ తొలగిపోయి విజయవంతంగా పూర్తి కావడానికి పౌర్ణమి రోజు సాయంత్రం రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపాన్ని వెలిగిస్తే మీ పనిలో అడ్డంకులు అనేవి రాకుండా మంచి విజయాలు సాధిస్తారు. అలాగే పితృదోషం ఉన్నవాళ్ళు, శని దోషాలు ఉన్నవాళ్ళు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణాలు చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించి తర్వాత ఐశ్వర్యాన్ని పూజించిన భక్తులకు ఐశ్వర్యాన్ని పొందుతారండి. పౌర్ణమి రోజున దేవతలకు సంతోషపెట్టడం ఒక అద్భుతమైన రోజు అండి. ఈరోజు మనం ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి రోజు నెయ్యి దానం చేయడం వలన మీ సంపద బాగా పెరుగుతుందండి. గ్రహయోగ బాధలు తొలగిపోతాయి. విశ్వాసం అలాగే మీకు లేకపోతే పేదలకు దానం చేసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టినా చాలండి, చాలా మంచిది. ఈ రోజున చేసే ఏ దానమైనా సరే కోట్ల రెట్టింపు ఫలితం అనేది లభిస్తుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.